Nellore జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులోని రఘువీర్ రియల్ ఎస్టేట్ లేఅవుట్లో కొన్ని ఇబ్బందులు తలెత్తాయని ప్లాట్ల యజమానులు ఆరోపించారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లాను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో సర్వే నెంబర్ రెండు నుండి అరవై ఎనిమిది వరకు, డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఆరు, నాలుగు వందల ఏడు పార్ట్ ఆఫ్ కాకుటూరు పంచాయతీలో రెండు వేల మూడు వందల నలభై ఆరు ప్లాట్లుగా విభజించి విక్రయించారని తెలిపారు. కానీ నేటికి అక్కడ మౌలిక వసతులు లేక ఎవరూ గృహాలు నిర్మించలేదన్నారు. కొంతమంది వ్యవసాయ భూములుగా మార్చారని, డబుల్ రిజిస్ట్రేషన్లు జరిగాయని చెప్పారు. జిల్లా కలెక్టర్ స్పందించి రఘువీర్ ఎస్టేట్ వారితో విచారణ జరిపి మేము ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని వేడుకుంటున్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
మేము రఘువీర్లో లేఅవుట్లో కాకటూరు ఏరియాలోని వెంకటాచలం మండలంలో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఆడ ప్లాట్లు కొనున్నాము. వాళ్ళ ఓనర్స్ అసోసియేషన్ ప్రకారం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ నందు గ్రీవెన్స్ సెల్లో ఆ లేఅవుట్కి సంబంధించిన ఇబ్బందులు కొన్ని మేము విన్నవించుకున్నాము. ఆ ముఖ్యంగా లేఅవుట్లో ఏమేమి ఉన్నాయంటే ప్లాట్లు కొన్న వారికి రోడ్లు లేవు. అక్కడ ఎవరైనా రాళ్ళు వేస్తే రాళ్ళు తీసేస్తున్నారు. కొంతమంది పొలాలు దున్నుతున్నారు. పొలాలు వాళ్ళు వచ్చి ఆ ప్లాట్లన్నీ దున్నేసి వాళ్ళు లేఅవుట్ని గందరగోళం చేసేస్తున్నారు. అందువల్ల మాకు ముఖ్యంగా రోడ్లు లేవు. అందువల్ల దాని గురించి దాని గురించి మేము కలెక్టర్ ఆఫీస్ నందు గ్రీవెన్స్లో ఆ సర్వే చేసి మాకు మాకు ఆ ప్లాట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మాకు సర్వే చేసి ఇచ్చినచో మా సొంత డబ్బులతో మేము రాళ్ళు వేసుకొని దా ఆ రోడ్లను డెవలప్మెంట్ చేసుకునే దానికి మేము కలెక్టర్ అధికారుల వద్దకు వచ్చి మేము విన్నవించుకున్నాము.
జలం మండలం కాకుటూరు పంచాయతీ ఏరియాలోని రఘువీర్ రియల్ రియల్ ఎస్టేట్ లేఅవుట్ వేయడం జరిగింది. ఆ లేఅవుట్లో దాదాపు రెండు వేల ఐదు వందల మంది ప్లాట్స్ ఉన్నాయి. ఆ రెండు వేల ఐదు వందల మంది ప్లాట్స్ రిజిస్టార్ ఆఫీస్ బుజబుజ నెల్లూరు రిజిస్టార్ ఆఫీసులో రిజిస్టర్ అయి ఉన్నాయి. దానికి సంబంధించింది లేఅవుట్ ప్రకారంగా ప్లాన్లో ప్లాట్లు ఉన్నాయి, భూమి మీద ఆ ప్లాట్లు లేవు. ఆ ప్లాట్లకు సంబంధించింది అక్కడికి వెళ్తే అక్కడున్న పొల యజమానులు కానీ వాళ్ళంతా దున్నేసి ఇది చేస్తున్నారు. దాని విషయమై డెవలప్మెంట్ అడిగితే అతను చెప్పిన మాటలు ఏంటంటే, మేము కొంత పొలం కొన్నాను, కొని కొంత పొలం నేను ప్లాట్లు వేసాను, కొంత పొలం కొనకుండానే ప్లాట్లు వేసాను అన్నారు. అది మోసం కాదా అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు నేను ఇస్తాను, అందరం కలిసి చేద్దాము అది ఇది అన్నారు. కానీ రూపాయి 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 మిగిలించుకొని ఎంతో ఇబ్బంది పడి ఒక పది పదిహేను సంవత్సరాల ముందు ప్లాట్లు కొని అందరూ మోసపోయి ఉన్నారు. కానీ దీనికి గవర్నమెంట్ సంబంధించింది ఏంటంటే ఈరోజు కలెక్టర్ గారికి ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఏంటంటే అనుకూలంగా స్పందించి దీని మీద ఫ్రాడ్ గా రిపోర్ట్ తయారు చేస్తాము. రిపోర్ట్ తయారు చేసి ఇది ఫ్రాడ్ అని తెలితే ఆనందయ్య గారి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము. అదే రకంగా సర్వే ప్రకారం సర్వే కూడా డిస్ట్రిక్ట్ సర్వేకి కూడా పిలిపించడం జరిగింది. కలెక్టర్ గారు ఆ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ని కూడా కల ఆయనతో కూడా మాట్లాడారు. ఎందుకంటే ఏ రకంగా ఇది రిజిస్టర్ జరిగింది, రెండు వేల ఐదు వందల ప్లాట్లు అంటున్నారు, రెండు వేల ఐదు వందల ప్లాట్లు ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేశారు అని దాని మీద కూడా విచారణ జరిపి తర్వాత తగిన చర్య తీసుకుంటామని మాకు భరోసా ఇచ్చారు. కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఏంటంటే ఇంత మంచిగా స్పందించడం మాకు చాలా ఆనందమైంది. ఆ రిపోర్ట్ ప్రకారంగా ఏంటంటే నెక్స్ట్ ఎస్పీ గారికి మేము రిపోర్ట్ చేస్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ప్రకారంగా ఎస్పీ గారిని కలవడం జరుగుతుంది. ఆదిశేష నా పేరు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.